జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakti Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శనివారము, తిథి సూర్యోదయ కాల తిథి పంచమి. పంచమి ఈరోజు 12:05 PM వరకు, తదుపరి షష్ఠి. నక్షత్రము మృగశిర నక్షత్రము రేపు 12:50 AM వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రము. చంద్రరాశి వృషభ రాశి. వర్జము ఈరోజు 6:27 AM నుండి 8:03 AM వరకు. దుర్ముహూర్తము 6 గంటల AM నుండి 6:50 AM వరకు మరియు 6:50 AM నుండి 7:39 AM వరకు. రావుకాలం 9:07 AM 10:40 వరకు. అమృత గడియలు ఈరోజు 4:03 PM నుండి 5:30 PM వరకు. యోగం సౌభాగ్య యోగం ఈరోజు 2:02 12:12 AM వరకు, తదుపరి శోభన యోగము. కరణము భవకరణం ఈరోజు 12:24 AM వరకు, తదుపరి బాలవకరణము. నక్షత్రం పాదాల వారీగా రోహిణి నక్షత్రం 4వ పాదము ఈరోజు 12:52 AM వరకు. మృగశిర నక్షత్రం 1వ పాదం ఈరోజు 6:17 AM వరకు. మృగశిర 2వ పాదము ఈరోజు 12:45 PM వరకు. మృగశిర 3వ పాదం ఈరోజు 6:46 PM వరకు. సూర్యరాశి మీనరాశి. అశుభ సమయంలో గుళిక కాలము 6 గంటలు AM నుండి 7:33 AM వరకు. యమ గండకాలము 1:47 PM నుండి 3:20 PM వరకు. సూర్య చంద్రుల ఉదయాస్తమములు చంద్రోదయం 9:32 AM, చంద్రాస్తమం 11:26 PM. దిన ప్రమాణం 12:27, అభిజిత్ సమయము 12:13 PM. రాత్రి ప్రమాణము 11:32 మాత్రమే. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం స్వర్గమచము, హోమాహుతి వృధా, శివవాసము కైలాసము గౌరవానందము. ప్రయాణాలకు దిశలో తూర్పు దిశ. శనివారం తూర్పు దిశలో ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే ఉసిరి నువ్వులు తిని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. 12:50 రేపు AM వరకు తారాబలం ప్రకారం మృగశిర చిత్త ధనిష్ట వారికి జన్మతార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమిత్ర తార కనుక మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి మిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి నైదన తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాధన తార కనుక మంచిది. అశ్విని మకముల వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార కనుక మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. రోహిణి హస్త శ్రవణం వారికి సంపత్తార కనుక మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు మేష కర్కాటక సింహతుల, వృశ్చిక, ధనస్సు, మకర మరియు మీనరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. తులరాశి వారికి అష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యంలో దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు వృషభ, సింహ మరియు కన్యా రాశుల వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు, ఆభరణాలు ధరించడం మంచిది కాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు. నూతన గృహప్రవేశం చేయకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వస్తే తప్పకుండా భోజనం చేసి ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.